హాయ్ అండి, నమస్తే. నేను మీ సులోచన. శ్రీ మహావిష్ణువు దశావతారాలలో ఒక అవతారమైన కూర్మావతారం ధరించి మందర పర్వతాన్ని మందించుటకు సహాయపడి దేవదానులకు అమృతాన్ని ప్రసాదించాడు. ఎంతో శక్తి కల తాబేలు ఉంగరాన్ని ధరించడం కానీ తాబేలును ఇంట్లో ఉంచుకోవడం కానీ చాలా శుభప్రదము. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు అందులో నివసిస్తారు అని ప్రగాఢ విశ్వాసం. మరి అటువంటి మహిమగల తాబేలును ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ధనాభివృద్ధి కోసం, వ్యాపార అభివృద్ధి కోసం ఎటువంటి తాబేలును ఏర్పాటు చేసుకోవాలి? అలాగే క్రిస్టల్లోను, ఇత్తడిలోను, రాగిలోను, పంచలోహాల్లోను ఏ రోజు ఏర్పాటు చేసుకుంటే మంచిది? అలాగే ఇంట్లో ఉన్న వాస్తు దోషాలను కూడా ఏ విధంగా మనము నిర్మూలించవచ్చు, నకారాత్మక శక్తి నుంచి సకారాత్మక శక్తి ఎలా పొందగలగాలి అనేది మన ఛానల్లో వీడియో చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఫుల్ వీడియో ఉంది, ఒకసారి టైటిల్ కింద చెక్ చేయండి.